మన హుజూర్నగర్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వందల నలభై గజాల ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన హుజూర్నగర్లో సాయిబాబా థియేటర్ నుంచి గుట్టకెళ్ళే రోడ్డు ఉంది కదండి, మీకు గ్రీన్వుడ్ స్కూల్ దగ్గర మీకు లోటస్ వెంచర్ అండి. మీకు చూస్తున్నారు కదా, మీకు అంతా కూడా రూట్ కూడా ఇచ్చాను. మీకు లోటస్ వెంచర్లో ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ అండి. మొత్తం కూడా డిటీసీపీ లేఅవుట్, కంప్లీట్గా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవన్నీ కూడా. మీకు ఈ వెంచర్లో రెండు వందల నలభై గజాల మీకు పడమట ఫేస్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. మీకు ఫస్ట్ లైన్ కాకుండా వెంచర్లో రెండో లైన్లో ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ వెంచర్లోనే మీకు అపార్ట్మెంట్ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది. దాని పక్కన ఇల్లు కూడా ఇంకొకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. మీకు ఎదురుంగి ఇల్లు ఉంది. ఇదంతా కూడా రాబోయే రోజుల్లో మంచి డిమాండ్ వస్తుందండి. కొంచెం పార్టీకి అర్జెంట్ అవసరం ఉండి అమ్ముకుంటున్నారు. మీకు ఈ చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ కనుక స్టార్ట్ అయితే ఇదంతా కూడా కంప్లీట్గా మంచి డిమాండ్ వస్తుంది ఈ ఏరియా మొత్తం కూడా. మీకు గజం వచ్చేసి పదిహేను వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, లైట్గా మాట్లాడుకోవచ్చు. పార్టీ కొంచెం అర్జెంట్ అవసరం ఉండి అమ్ముతున్నారు. ఒక మంచి రేట్ అయితే మనం మాట్లాడిపిద్దామండి. మీకు ఏ డీటెయిల్ కావాలన్నా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.